బీరకాయ, పచ్చిమిర్చి, ఉడకబెట్టుకున్న చికెను, చింతపండు, ఎల్లిపాయలు, వీటితో వెరైటీ కర్రీ. వేంపుకోవాలి ఉల్లిమలు మంచి చిట్టపొట్టలు ఆడేదాకా వేంపాలి. ఊకే ఒకేలాగా చికెన్ వండుకోకుండా ఇట్లా మంచి స్టై మంచి టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవి అయిపోయినాయి, పక్కకు వస్తుంది. నూనె, మిరపకాయలు మంచిగా గోలించుకోవాలి, గోలాలి నూనె తీసుకోవాలి. బాగా మాడతట్టు గోలద్దు. ఇవి బీరకాయలు పొట్టు గీకుడు అవసరం లేదు, పొట్టుతోటే. మూత పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు ఉడకాలి ఇంకా అది కొంచెం గోలాలి అది. ఇప్పుడు ఇలా ఎల్లిపాయలు వేసుకోవాలి కొన్ని, కొద్దిగా చింతపండు నానబెట్టుకొని కొంచెం ఇలా వేసుకోవాలి. కొంచెం ఇక అయిపోయింది. ఇది బంద్ చేసుకుంటే గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇలా కొద్దిగా జీలకర్ర వేసిన మగ్గాలని ఆగిన బంద్ చేస్తే అయిపోతుంది. బంద్ చేసుకుని ఇక ఉల్లిమలు మిక్సీ పడతాను. ఉల్లిమలు మిర్చి వేసి మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకొని ఇది చల్లారిన ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇది పట్టుడైంది, కొంచెం కచ్చపెచ్చ పట్టాలి. మళ్ళీ ఇది లేసుకొని మంచిగా పట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అంత ఉప్పు, అప్పుడు కొంచెం బీరకాయలు అలా వేసిన కదా అందుకే కొద్దిగా ఉప్పు, తర్వాత చూసుకొని అయినా వేసుకోవచ్చు, కానీ ఉప్పిసం అయితే తినలేము. మళ్ళీ ఇది పట్టుడు అయిపోయింది. ఇది పక్కకు పెట్టుకొని గ్యాస్ అంటు పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈ ఉడకబెట్టుకున్న మిరియాలు వేసి ఉడకబెట్టుకున్న చికెన్ ఇది హాఫ్ కేజీ చికెను ఉడకబెట్టిన మిరియాలతోటి రెండు విజిల్ వచ్చేదాకా కుక్కర్లో పెట్టిన చికెన్ వేసుకోవాలి. నూనె కాలినాక కొంచెం పసుపు, మంచిగా ఫ్రై కావాలి ఇది కొంచెం నూనెలో, కొంచెం ఉప్పు. ఇలా ఏమి వేయద్దు, ఇక అంతే. అలా మిరియాల దాంట్లో ఉడకబెట్టిన కదా, మసాలాలు గిసాలాలు ఏమి వేయద్దు. నూనెలో కొంచెం ఫ్రై కావాలి. ఇది ఇవి గోలినాయి ఇక. ఇల్లు ఇప్పుడు పచ్చడి మనం అది బీరకాయలు ఇట్లా పట్టుకున్నదంతా ఇల్లు వేసుకోవాలి. ఇట్లా చేసుకోండి, మా సూపర్ టేస్ట్ ఉంటుంది. మంచిగా తిని ఇట్లా చేసుకోండి అప్పుడప్పుడు, సూపర్ టేస్ట్ ఉంటుంది, మస్తు టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. ఇలా కారం ఎక్కువ తినాలన్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం అన్ని వాటర్, ఆ గ్రేవీ అంతా ముక్కలకు పట్టేటట్టు కొంచెం వాటర్ వేసుకుంటే మన కర్రీ గ్రేవీ గ్రేవీ అవుతుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది. కలుపుకుంటే అడుగంటుకోదు, మధ్యలో మధ్యలో కలుపుకోవాలి మంచిగా. ఆయిల్ పైకి రావాలి, ఇట్లా ఆయిల్ పైకి రావాలి. ఇంకా కొంచెం ఇంకొక ఐదు పది నిమిషాలు అయితే అయిపోయినట్టు. కొంచెం కొత్తిమీర, ఒక రెండు నిమిషాల నుంచి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఇక. బీరకాయ ఉలవలు Chicken Curry గ్రేవీతో మంచి వెరైటీ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.